Good morning. Good morning అండి. మేము కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయినటువంటి వాళ్ళం, ఇక్కడ ఉన్నటువంటి అందరము. నా పేరు వచ్చేసి జోసెఫ్, నాది నల్గొండ డిస్ట్రిక్ట్ డిండి, బట్ నేను హైదరాబాద్లోనే ఉంటాను. 2018 ఏప్రిల్ 27లో నాకు సర్జరీ అయింది. నియర్ బై 9 మంత్స్ డయాలసిస్లో ఉన్నాను. నా వైఫ్ కిడ్నీ నాకు డొనేట్ చేసిండే. తను చేసినటువంటి త్యాగాన్ని బట్టే ఈరోజు నేను ఇలా ఉన్నాను. So every day I'm facing అంటే సమ్ ప్రాబ్లమ్స్. అంటే నాతో పాటు నాలాగా సర్జరీ అయినటువంటి ప్రతి ఒక్కరము ప్రతిరోజు సమ్ ఇష్యూస్ గుండా వెళ్తా ఉన్నాం. ఎప్పుడే ఎలాంటి సమస్యలు వస్తాయో తెలియదు, ఎటువంటి రిజెక్షన్స్ వస్తాయో కూడా తెలియదు. సో మేము ప్రతిరోజు మేము వేసుకున్నటువంటి మెడిసిన్ ద్వారా సమ్ ఎఫెక్ట్స్ వచ్చి, అంటే హాస్పిటల్ అడ్మిట్ అయినామంటే మాత్రం compulsory near by lakhs of rupees ఖర్చు అవుతూ ఉన్నాయి. సో మా అందరి తరపున ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వాన్ని ఒకటే కోరేది, సో ఆంధ్రప్రదేశ్లో ఏదైతే పెన్షన్ ఇస్తా ఉన్నారో కిడ్నీ రోగుల కోసం, ఎవరైతే డయాలసిస్ లో ఉన్నారో అండ్ ఎవరైతే ట్రాన్స్ప్లాంట్ అయిన వాళ్ళు ఉన్నారో, కిడ్నీ వ్యాధి నిర్ధారణ జరిగిందో వాళ్ళందరికీ తెలంగాణ ప్రభుత్వంలో కూడా ప్రత్యేకంగా పెన్షన్ ఇచ్చి అందరినీ ఆదుకోవాల్సిందిగా దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ప్రత్యేకంగా తెలంగాణ గవర్నమెంట్ హెడ్ అంటే చీఫ్ మినిస్టర్, సో మంత్రులు అందరికీ అంటే మినిస్టర్స్ అందరికీ ప్రత్యేకంగా మా అందరి తరపున ఇచ్చేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, మేమందరము ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నాం. సో దయచేసి మా అందరి గురించి, మా ఫ్యామిలీస్ కి అంటే డిపెండ్ మేమైతే సర్జరీ అయి బయట అంటే బ్రతికున్నాము, బట్ మా మీద ఆధారపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా పేరెంట్స్ కానీ, అగైన్ మా మీద ఆధారపడినటువంటి మా పిల్లలు, మా భార్య ఇట్లా ఉన్నారు. సో అందరినీ ఆదరించండి, దయచేసి పెన్షన్ ఇచ్చి మమ్మల్ని అందరినీ ఆదరించాల్సిందిగా దయచేసి మమ్మల్ని అందరినీ ఒకసారి అంటే మా అందరి రిక్వెస్ట్ ఒక్కొక్కరిది ఒక్కొక్కటి కదిలిస్తే ఒక చరిత్ర ఉంది. దయచేసి మమ్మల్ని పెన్షన్ ఇచ్చి ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you, thank you very much.
నమస్కారం అండి. రేవంత్ రెడ్డి గారికి మా రిక్వెస్ట్ అండి. కిడ్నీ పేషెంట్లు మేమందరం కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయిన వాళ్ళం. మన తెలంగాణలో ఎంత లేదన్నా 10,000 నుంచి 20,000 మంది దాకా ఉన్నామండి. వీళ్ళందరికీ చాలా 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 ఇబ్బంది అవుతుంది. కిడ్నీ రోగులు ఏంటంటే గాజు బెంచ్ లాంటి వాళ్ళు, చూడ్డానికే ఉంటారు, వాళ్ళు దేనికి పని చేయరు. పని చేయాలన్నా దేని చేయాలన్నా ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో ఇన్ఫెక్షన్లు వస్తాయి. వీళ్ళందరికీ మా తరపున, మీ తరపున, మన తెలంగాణ యావత్ ప్రజల తరపున మాకు మాత్రం పింఛన్ ఇప్పించగలరని మా రిక్వెస్ట్ అండి. డయాలసిస్ పేషెంట్లకు ఇస్తున్నారు, అదే మాదిరిగా మాకు కూడా కొంచెం పెన్షన్ ఇస్తే మేము ఏదో జీవనోపాధం లాగా కూరగాయలకు ఏదో ఫుడ్ లాగా మాకు ఖర్చు బాగా అవుతుందండి. దానికోసం ఇవ్వాలని తెలంగాణ గవర్నమెంట్ మేము సభాపూర్వకంగా వేడుకుంటున్నామండి. జై.